ఎస్టీ కాలనీకి ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా ఈ తల్లిని చూపించాలని కూడా చెప్పాం. ఖచ్చితంగా దీని విషయంలో అధికారులందరూ కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలన్నటువంటి అవసరం. ఎందువల్లంటే దళితుల్ని పనులకు ఉపయోగించడం కాదు, దేవుడు అందరికీ ఒకే దేవుడు కాబట్టి దళితులకు వేరే దేవుడు కాదు, వేరే వాళ్ళకి వేరే దేవుడు కాదు. కాబట్టి ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడిని కూడా ఈ తల్లిని తీసుకెళ్లి అక్కడ కూడా పెట్టాల్సిన బాధ్యత సంబంధించినటువంటి దేవాలయ శాఖ వాళ్ళపై ఉందని చెప్పి నీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. కాబట్టి దయచేసి ఇంప్లిమెంట్ చేయండి. ఫస్ట్ నుండి ఇంప్లిమెంట్ చేస్తే నెక్స్ట్ నుండి ఇది నేను గతంలో కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను అసెంబ్లీలో ఈ విషయం చెప్పాను. అట్లే అని చెప్పి నేను వేరే అసెంబ్లీలో పోతే ఇక్కడ అది ఇంప్లిమెంటేషన్ కాదు. ఇప్పుడు ఎక్కడికి పోను, 3 రోజులు ఇక్కడే ఉంటా. ఖచ్చితంగా దళిత వాళ్ళకి దేవుడు ఈ తల్లి వెళ్ళామని చెప్పి కూడా అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అట్లాగే ఉత్సవ కమిటీ కూడా ఈ విషయాన్ని ఈవో గారు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతున్నా. అట్లాగే ఈ యొక్క గెస్ట్ హౌస్ను కూడా మొన్న ఇటీవలే కట్టించారు శ్రీసిటీ వాళ్ళు, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ చాలా సత్రాలు కూడా చాలా మంది దాతలు కట్టించారు, వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అక్కడ క్యూ దగ్గర కొద్దిగా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయాలని చెప్పి నాయకుల్ని అలాగే ఉత్సవ కమిటీ వాళ్ళని కోరుతున్నా. ఎక్కడ తొక్కిసలాట లేకుండా ఎటువంటి చిన్న అసౌకర్యం వచ్చినటువంటి భక్తులు లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నా. అలాగే ముఖ్యంగా జాతర అంటే మూడు ముక్కలాట, డైమండ్ డబ్బా ఇవన్నీ ఆనవాయితీ, అవి లేకుండా చేయమని చెప్పి మా పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మనకు తెలియకుండానే ఆ చెట్లలో తీసుకుని వేస్తూ ఉంటారు, మళ్ళీ మనం తరుముకోవడం మళ్ళీ పోవడం ఇది కానీ ముందుగానే వాళ్ళు ఎవరు వచ్చి సంప్రదించినా కానీ ఇది జరగలేదని చెప్పాల్సిన పరిస్థితి మనకు ఉందని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఎప్పుడు లేని విధంగా ఈసారి మంచి ఆదాయం 18 లక్షలు 18 లక్షల రూపాయలు గతంలో ఎప్పుడు లేదు. ఈసారి అంత డబ్బులు పెట్టి ఇక్కడ అందరి అన్నీ పెట్టేదానికి కూడా వాళ్ళు ఏమంటారు దాన్ని, ఏమంటారు, షాప్ టెంపరీ షాప్ కూడా 15 లక్షలు వచ్చింది దేవాలయానికి. అది కూడా ఒక ఆదాయంగా పరిగణిస్తున్నాం. కాబట్టి ఈ ముత్యాలమ్మ జాతర ఇక్కడ బాగా జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారికి, మా డిఎస్పీ గారికి, అలాగే ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడా మంచి పేరు వస్తుంది. అట్లా లేకుండా ఒక్కొక్కట ఒక చిన్న ఇబ్బంది జరిగిన అందరికీ చెడ్డ పేరు, అందరూ కూడా ఇబ్బంది అయిపోయిన పరిస్థితి. కాబట్టి ఇది జరిపి నెక్స్ట్ ఇయర్ నేను నిన్నే మంత్రి గారితో మాట్లాడించాను, ఆనం రామనారాయణ గారితో. ఇది రాష్ట్ర ఫెస్టివల్గా ఈ ముత్యాలమ్మ జాతర చేయమని చెప్పి అడిగాం. ఆయన యాక్సెప్ట్ చేస్తూ సీఎం గారికి కూడా ఒక లెటర్ ఇవ్వండి సునీల్, ఇస్తే నేను మాట్లాడి చేస్తానని చెప్పి దశన్న మా పురుషోత్తం రెడ్డి అందరూ కూడా మేము పోయించాం. కాబట్టి దేవుడి దేవుళ్ళ సీఎం గారు అనుకుంటే ఇది కూడా మన వెంకటగిరిలో ఎట్లయితే ఒక రాష్ట్ర పండగ దాన్ని ఆమోదించారు. మనం కూడా అట్లా చేయాలని చెప్పి నేను కోరుతున్నా. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, అవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఈవో గారి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీలైనంత వరకు మ్యాక్సిమం వాటర్ ఎక్కువ ఉండేటట్లు చూడండి. అట్లాగే శానిటేషన్ కొద్దిగా జనాలు ఎక్కువ గుంపు కాబట్టి అది కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్లీచింగ్ చల్లించడం కానివ్వండి, అక్కడక్కడ ఇవి మరుగుదొడ్లు ఎక్కడ పెడతారో చూసుకొని చేస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, అందరూ సమిష్టిగా చేస్తేనే ఈ జాతర సక్సెస్ అవుతుంది. నిన్న అడిషనల్ ఎస్పీ గారు వచ్చారు, మా డిఎస్పీ గారు వచ్చారు, ఎంత కూడా రూట్ మ్యాప్ అంతా కూడా చూసుకొని వెళ్ళారు అడిషనల్ ఎస్పీ గారు. ఎందువల్ల చెప్తున్నామంటే ఒక పొరపాటు తిరుపతిలో జరిగింది. ఆ పొరపాటు మళ్ళీ జరగకుండా అధికారులు జాగ్రత్త పడతారు. ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ మాకు సహకరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎక్కడ కూడా క్యూ అలాగే ఇక్కడ కూడా నాయకులు తెలియజేస్తున్నాను, మీరు తోపులాటలు మమ్మల్ని పంపించలేదు లోపలికని మీరు ఇక్కడ రచ్చ చేయడు అది చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందువల్లంటే భక్తులు చాలా దూరం నుంచి వస్తారు. నాకు తెలిసి ఈ 3 రోజుల జాతరలో విఐపీలు తాకిడి తక్కువ ఉంటే బాగుంటుంది. ఎక్కువ మంది విఐపీలు మనం పిలిచే కొంది జనాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. పైకి ఎరగపోయినా లోపల తిట్టుకుంటారు. మనం పోతే ఒక అరగంట సేపు అట్లా ఆగుతారు. కాబట్టి మేము కూడా నేను వచ్చే దర్శనానికి ఎవరు లేనప్పుడు పోతాను, మధ్యలో పోనని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకి అంటే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయడమే మన బాధ్యత అని చెప్పి తెలియజేస్తూ, ఉత్సవ కమిటీ వారు ఈ విషయంలో గట్టిగా ఉండాలని చెప్పి ఉత్సవ కమిటీ వారిని కోరుకుంటూ, మిగిలిన విషయాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు. ఆయన మంచి ఐఏఎస్ ఆఫీసర్ గారు కాబట్టి ఆయన నాయకత్వంలో మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ప్రశాంతంగా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండం జరిగిందా గూడూరులో ముత్యాలమ్మ జాతరని చెప్పే విధంగా అందరూ గతంలో ఎన్నడూ జరగని విధంగా జరిగిందని చెప్పి అందరూ అనుకోవాలి. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, గతంలో కూడా నేను చూశాను. ఇప్పుడు కొద్దిగా అన్నీ కూడా బాగా చేస్తున్నారు ఈసారి అందరం కూడా. కాబట్టి అందరూ కూడా కోఆపరేట్ చేసి ఆ తల్లి అనుగ్రహం కృపాకటాక్షాలు మనందరి మీద ఉంచే విధంగా మనం కూడా ఈ జాతరని జయప్రదం.